పొద్దున్నే ఉప్పాడ తీర ప్రాంతం కోత గురవుతా ఉందని వెళ్ళి చూసొచ్చాం అసలు మనకున్న ఈ సముద్ర తీరానికి సంబంధించి కేంద్ర రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది వారితో కూడా సమీక్ష చేశాను సరిగ్గా పద్దెనిమిది నెలల లోపు ఆ తీరం కోతకు గురయ్యేది ఆపి మనం ఉప్పాడ నుంచి కాకినాడ వరకు అత్యంత అందమైన ఒక కోస్టల్ రోడ్డుని కోస్టల్ రోడ్డుతో పాటు సముద్ర కోతని ఆపడమే కాకుండా అక్కడ చాలా అద్భుతంగా టూరిజంని డెవలప్ చేసి సాయంత్రాల పూట మీరు వెళ్ళి కూర్చోవాలంటే అక్కడ కూర్చునేలాగా యువత ఆడుకోవాలంటే ఆడుకునే క్రీడలకు సంబంధించినవి కానీ దానిని టూరిజంగా చేస్తే ఏమవుతుందంటే సర్వీస్ సెక్టార్ డెవలప్ అవుద్ది యువతకి వేరే ఊర్లకు వెళ్లకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు వచ్చేలాగా ఆ మొత్తం పదకొండు నుంచి పదమూడు కిలోమీటర్ల తీర ప్రాంతం అది ఆ తీర ప్రాంతంలో దాదాపు వేలాది ఉద్యోగాలు వచ్చేలాగా ఒక ప్రణాళిక చేస్తున్నాం అది ఆల్రెడీ మాట్లాడా దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఎప్పుడైతే మీరు పిఠాపురంలో నన్ను నుంచో పెట్టారో నేను ఆ రోజు నుంచే మొదలు పెట్టాను వారితో నేను మాట్లాడా దానికి సంబంధించి రాష్ట్రానికే సంబంధించి అసలు ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి ఆ ప్రణాళిక ఈ వచ్చే వారం సోమవారం కానీ మంగళవారం కానీ దాని డాక్యుమెంట్ ఒకటి రిలీజ్ చేస్తాం ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఇక్కడికి రాలేదు గెలిచిన తర్వాత వెంటనే ఎంత పని చేశానో చెప్పడానికి ఇదంతా చెప్తున్నా అలాగే నేను ఈరోజున ఎంత తప్పన పడుతున్నారంటే కాకినాడ ఎస్సీ జెట్లు మన పిఠాపురంలో ఎనిమిది వేల ఎకరాలు ఉంది ఇక్కడ పరిశ్రమలు రావాలి మన భూములు మనకి ఎస్సీ జెడ్ నిర్వాహకులకు ఇచ్చాం అలాగే సమస్యలు ఉండే కొన్ని భూములు కోల్పోయారు వారికి కూడా ఈ రోజు నేను ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీకు చెప్తున్నాను మీ సమస్యకి ఒక సరైన పరిష్కారం వెతికే దిశగా నేను మీతో చర్చలు జరుపుతా ఉన్నాను చర్చలు జరిపి మీకు పరిష్కారం వెతికి ఆ పరిశ్రమలో యువతకి ఉపాధి వచ్చే పరిశ్రమల్ని తీసుకొచ్చే బాధ్యత మన కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది మీరు ఎవరెవరినో నమ్మారు ఈసారి నన్ను నమ్మండి మమ్మల్ని నమ్మండి అని నేను అడిగిన చంద్రబాబు గారు అడిగిన నరేంద్ర మోదీ గారు అడిగినా మీరు నమ్మారు మీరిచ్చిన నమ్మకాన్ని మేము ఒమ్ము చేయం పదిసార్లు నేను వెళ్ళి సభలు అని చెప్పినాం బిడ్డ పోయింది తీసుకొచ్చి తల్లి గప్ప చెప్తాను సమస్యలు రోడ్లు లేవు రోడ్లు వేయిస్తాం సెరీకల్చర్ కావాలి సెరీకల్చర్ని తీసుకొస్తాం ఇక్కడికి మనకి కూర్చోబెట్టి రీలింగ్ సెంటర్ కానీ అలాగే మనకి ఇన్ని సంవత్సరాలు మనకి ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఎవరు సమస్యను తీర్చలేకపోయారు కానీ దీన్ని వర్మగారు కృషి చేశారు మిగతా కొంత ఎవరు కృషి చేసినా దీన్ని చాలా డిపార్ట్మెంట్స్ కదిలించాలి మీరిచ్చిన నూట అరవై నాలుగు నియోజకవర్ మన అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క పార్లమెంటు ఎంత బలం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ కంటే వెళ్ళి మన ఒక మాట మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రతినిధులు అంటే ఒక్కొక్క కేంద్ర నాయకత్వం మంత్రి మీకేం కావాలో చెప్పండి మేము ఎలా చేయాలో చెప్పండి మాకు అంత గుండెలు ఎత్తుకొని ఉన్నారు మనకి గుండెలు ఓపెన్ చేసి మరి మాట్లాడుతాను ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీరు ఈ ఎన్నికలకే కాదు కనీసం ఒక దశాబ్దం నర మీరు మమ్మల్ని గుండెలు పెట్టుకునేలా పాలిస్తాం మీకోసం గుండెల్లో పెట్టుకునేలా గుండెల్లో పెట్టుకునేలాగా ఒకసారి కొన్ని సమస్యలు అడుగుతున్నారు అన్న మాకు ఐటీ పరిశ్రమ కావాలి అన్న మాకు రోడ్లు వేసేయాలి అన్న మాకు ఈ సమస్యలు ఉన్నాయంటే ఒకటి చెప్పారు ఇది నేను అల్లావుద్దీన్ అద్భుతం అయిపోయాం కాదు రాగానే భూతం వచ్చి జీహుజూర్ ఏం చేయమంటామంటే అవి తీసుకురాని చిటికేస్తే రావు పనులు ఒక తొమ్మిది నెలలు కనిపించిన ఆడబిడ్డ మిస్ అయితేనే తొమ్మిది రోజులు పట్టింది అలాంటిది ఇన్ని సమస్యలకి ఇన్ని కోట్ల మంది సమస్యలకి మా అందరికీ కొంచెం సమయం కావాలి ముందుగా ప్రథమ ప్రప్రథమంగా మేము పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినాయకులు శ్రీ చంద్రబాబు గారు నేను కూర్చొని ఒకటే అనుకున్నాం ఆర్థికంగా లోటు ఉన్న రాష్ట్రాన్ని మనం ఎలా తీసుకురావాలి నా గుడ్ ఆఫీసెస్ వాడతాను రోజున మనం ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే కూడా మనం ఎంతో బలం ఇస్తే రోజు ఎన్డీఏ కూడా అది బలమైంది ఇవన్నీ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి నిధులు తీసుకొచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మీ గుండెల్లో ఉండే నేను దీని బాధ్యత ముందు తీసుకో మీరు గుండెల్లో పెట్టుకుంటే దశాబ్దం పాటు ఏ పదవి లేకుండా నడిపించేశారు మీరు ఎంత శక్తివంతులు నాకు అర్థమైంది ఏ మూలకెళ్ళిన యువత సీఎం సీఎం ఈ చాలాసార్లు అరిచేవాళ్ళు ఇక్కడే ఇక్కడే కదా అరిచింది మొదట ఇక్కడే అంతకుముందు అరిచారు కానీ